ఉపవాసమును గురించి బైబిల్ ఏం చెప్పిందండి? పది దినముల అపోస్తలుల కాలములో వారు ఉపవాసం ఉండగా, అంటే పది రోజులు యూదుల ఆచారం ప్రకారం ఉన్నారా? పోనీ రెండో ప్రశ్న, పది రోజులు దుర్మార్గులు కట్లు కట్లు ఇప్పుతా వీధుల్లో తిరిగారా? హలో, ఆదిమ సంఘం అపోస్తలుల కార్యము యూదుల ఆచారము కాదు, నేటి సంఘమునకు పునాదిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. అపోస్తలు పదమూడవ అధ్యాయములో దేవుని బిడ్డలారా, అది యూదుల ఆచారము కాదు. సేవ కొరకు సేవకులు లేపబడాలని ఆదిమ సంఘ విస్తరణలో భాగంగా ఉపవాసాలు ప్రార్థన చేశారు. ఆ ఉపవాస ప్రార్థనలోనే పౌలు బర్నబాను దేవుడు ఏర్పాటు చేసి అభిషేకించుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుని సంగమా, దేవుని ప్రజలారా, పౌలు గారు ఏం చెప్పాడు? నేను యూదుల పద్ధతులు ఫాలో అవుతున్నాను, మీరు క్రిస్తానుల పద్ధతులు ఫాలో అన్నాడా? మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పాడు. ఆమేన్. కాబట్టి దేవుని వాక్యములో ఆయన ఉద్యానవనమునికి ఎందుకు వచ్చాడో, అక్కడ అన్నపానాలు నేడుతున్నారు జనం. మేడగదులకు ఎందుకు వచ్చాడు? అంత్యోకలకు ఎందుకు వచ్చాడు? వారు అన్నపానములు మాని దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేస్తున్నారు. అందుకే ఆ దిక్కునకు ఆయన వచ్చాడని జ్ఞాపకం చేస్తున్నాడు. సంఘమా, మీరు దేవుని మందిరానికి వచ్చారు, దేవుని సన్నిధికి వచ్చారు, ఆకలి కలిగి వచ్చారు, అన్నపానములు మాని వచ్చారు, ఉపవాసములు ప్రతిష్ఠించుకుని వచ్చారు, వ్రత దినములు ఏర్పరచుకుని వచ్చారు, యెహోవా యొద్దకు తిరిగి వచ్చారు. వచ్చినట్టుగా తిరిగి వెళ్ళరు. దేవుడు దర్శించబోతున్నాడు, దేవుడు దీవించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునే గాక. ఉపవాసాలకు ముందు మోషే అనేకమైన వ్యతిరేకతలు ఎదుర్కొంటున్నాడు. ఉపవాసాలు దిగి వస్తే సూర్యుడి వలె ముఖం ప్రకాశిస్తూ ఉంటే ఎవరు అడిగేస్తాను కడిగేస్తాను అన్నాడు. అడుగులు వెనక్కేసి తగ్గిపోయారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. అంత మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, నాలుగు దేశాలు ఒక్కసారి మీదకి వచ్చేస్తే ఏం చేయాలో అర్థం కాక ఉపవాసం ప్రార్థన చేస్తే యువతల ఒక ఆయుధం కాదు, బాంబు కాదు, ఒక బాణం కూడా ప్రయోగించకతమే శత్రువులందరినీ దేవుడు వధ చేసి వీరికి ఐశ్వర్యాన్ని చేతిలో పెట్టాడు. వ్యతిరేక చట్టములు తయారై దేవుని ప్రజలందరినీ ఒక్క దినముందే చంపే మారణ హోమం తయారైపోతే మూడు దినములు నూట ఇరవై ఏడు సంస్థలు అందరూ ఉపవాసముడి ప్రార్థనలు చేయగా చట్టములు మార్చేశాడు, దుష్టులను సంహరించాడు, దేవుని ప్రజలు పండగ చేసుకునే పరిస్థితులు తీసుకొచ్చాడు. ఆమేన్, ఆమేన్. ఉపవాస ప్రార్థనలే కదా సంఘాన్ని నిలబెట్టాయి, ఉపవాస ప్రార్థనలే కదా సేవకులు మనకు అందించాయి, ఉపవాస ప్రార్థనలే కదా సేవ ఈ రీతి నిలబడటానికి కారణం.
అలాగనే ఏమనుచున్నాను, ఉపవాసం ఉంటే చాలు, అన్నం మానేస్తే చాలు, మీరు గుద్దులాడుకోండి, గొడవలు పెట్టుకోండి, తిట్లుకోండి, ఇష్టానుసారంగా బతకనని చెప్తున్నానా? లేదు. కుదురుగా బతికితేనే ఉపవాసం అనుకోవద్దు, కుదురుగా బతకాలి, తిండి నీళ్ళు కూడా అప్పుడప్పుడు ఆపాలని చెప్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పారా భక్తులంతా? హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎందుకు దేవుడు చూస్తున్నాడు? ఉపవాసం ఉండి ప్రార్థన చేయించున్నారు గనుక. నీ దేవుడు ఏ దిక్కునకు తిరగను? ఉపవాసం ఉండి ప్రార్థించుచున్నటువంటి ఉద్యానవనము దిక్కునకు తిరిగెను. వారి మొర్ర ఏమిటి? వారి ప్రార్థన ఏమిటి? వారి దుఃఖం ఏమిటి? వారి కన్నీరేమిటి? దేవుని వాక్యములో వ్రాయబడి ఉన్న కొన్ని సంగతులను నేను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రెండవ దినవృత్తాంతాల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడవ వాక్యం చదవండి. హల్లెలూయా.
యెహోరాము ఊరివాడైన యెహోరాము కుమారుడగు యెహోనా, జెబద్యా అనువారు మరియు గాదీయులు పరాక్రమశాలులు కొందరు అరణ్యమందు దాగియున్న దావీదు వద్దకు చేరిరి.
ఆ ఉమ్
వీరు గుడారును ఈటెను వాడుక చేయగల యుద్ధ ప్రవీణులు, సింహముఖము వంటి ముఖము గలవారు, చింతలంత పాత
యేసు రక్తమే జయం. హల్లెలూయా.
వారెవరనగా,
నేను మధ్యలో మాట్లాడుతుంటే అర్థం ఏంటి? ఏంటి ఉద్దేశం ఏంటి అసలు చెప్పు నాకు. దేవునికి స్తోత్రం అని చెప్తున్నాను, ఆమేన్ అంటున్నాను. యేసు రక్తం చేయమంటే అర్థం ఏంటి? దూసుకెళ్ళిపోమనా? దేవునికి అందరూ ఒక స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇదిగో దేవుని వాక్యం ఈ రోజున నీతో మాట్లాడుతున్న ఒక సత్యం. దావీదుతో ఉన్నటువంటి mighty men of David, around four hundred to six hundred people, they're all warriors and mighty men of God. But still they fasted and prayed and sanctified themselves before God so that God could move with a compassionate heart towards them and bless them. దేవుని సన్నిధిలో పానముల మన ఉపవాసము నుండి ప్రార్థనలు చేసి ధన్యులైపోయినారు బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి. ఆయన ఆ దిక్కునకు ఎందుకు వచ్చారో, ఎందుకు వారిని చూశాడు? కొన్ని మంచి సాధారణమైన సంగతులు మీ దృష్టికి వచ్చే ప్రయత్నం తీసుకొస్తాను చూడండి. మార్కు సువార్త ఐదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. మార్కు సువార్త ఐదు ముప్పై రెండవ వచనం.
కాగా వారు దోణి
ఐదు ముప్పై రెండు అట్టుంటుందా అది?
ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను.
ఆగండి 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 ఆగండి. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూస్తున్నాడు. ఒకసారి స్తోత్రం చెప్తారా? స్తోత్రం చెప్తారా? ఈ మాటలు గమనించండి బిడ్డలారా. యేసు ఏమాయను, అతడు ఏ దిక్కునకు తిరిగిన అనేది కదా మన ప్రశ్న. ఏం జవాబు చెప్పుకున్నా? ఉద్యానవనమునకు వచ్చెను. ఉద్యానవనం అనగా సంఘమే. సంఘములో ఎందుకు చూస్తున్నాడంటే వారు ఉపవాసం ఉన్నారు గనుక, కన్నీరు విడుస్తున్నారు గనుక, ప్రార్థనలు చేయించున్నారు గనుక, దేవుని సేవించుచున్నారు గనుక ఆయన వారిని చూచుచున్నాడు. ఇలా చూస్తున్న ఆయన మరొక విశేషణం చెప్పాడు. ఆయన చుట్టూ చూస్తున్నాడంట. ఏంటయ్యా, ఏం కావాలి? ఈ కార్యము చేసిన వ్యక్తిని కనుగొనవలెనని ఆయన చూస్తున్నాడా? ఇంతకీ ఏ కార్యం అది? స్వస్థత కార్యం చేసిన వ్యక్తిన? అమాయకంగా మాట్లాడతాం కాదు. ఈ కార్యము చేసిన వ్యక్తిని చూడవలెనని ఆయన కనుగొనవలెనని ఆయన చూస్తున్నాడు. ఏ కార్యం అది? ఆ సండే స్కూల్ మాటలు మాట్లాడబాకండి. అది ఆన్సరు. ఆయన వస్త్రపు చెంగును మాత్రము ముట్టిన ఎడల స్వస్థ పడుతును, బాగుపడుదును అనుకుని వచ్చి విశ్వాసంతో ముట్టుకుందంట. ఈ కార్యము చేసిన వారిని ఆయన కనుగొనాలని చుట్టూ చూస్తున్నాడు. ఎవరు ప్రభువా, నన్ను ఎవరు ముట్టుకుని బోల్డ్ మంది మీద పడుతున్నారండి. మీరు మరి అలాగ మాట్లాడతారు ఏంటండి? కాదు కాదు కాదు, ఎవరో విశ్వాసముతో నా దగ్గరికి వచ్చారు. నా వస్త్రపు చెంగును ముట్టితే మాత్రమే స్వస్థత వస్తుంది నమ్మి ఎవరో తాకారో, ఎవరు విశ్వాసముతో వచ్చారో, ఎవరు ఆశతో వచ్చారో, ఎవరు ఆటంకములు అధిగమించి వచ్చారో, ఎవరు నన్ను తాకుటకు ప్రయాసపడుచున్నారో, ఎవరు నా వస్త్రం ముట్టుకుంటే చాలు అని విశ్వసిస్తున్నారో వారి వైపు ఆయన చూస్తున్నాడా? డబ్బులున్న వారి వైపా, తెలివైన వారి వైపా, బాగా పాడగలిగిన వారి వైపా, మాట్లాడగలిగిన వారి వైపా, చమత్కారంగా ప్రసంగించగలిగిన వారి వైపా కాదు, విశ్వాసముతో తనను తాకుచున్న వారి వైపు దేవుడు చూస్తున్నాడా? ఈ ఉపవాస కొడుకులు నీ టార్గెట్ అదే. నేను మా సంఘంలో చెప్పాను ఆ మధ్య మాట, నన్ను తాకు ప్రభువా, నన్ను దర్శించు ప్రభువా, నన్ను ముట్టుకో ప్రభువా. ఇంక మీ ఊర్లో అయితే ఒక ఆయన నన్ను ఎత్తుకో ప్రభువా అని కూడా దేవుని స్తోత్రం. హల్లెలూయా. మంచిదే, చిన్నప్పుడైతే ఓకే, ఇంకా పెద్ద అయ్యాక కూడా ఎత్తుకోవాలంటే బాగోదుగా. అంటే ఆత్మలో నేను చెప్పేది, రక్షించబడిన కొత్తలో అది నూటికి నూరు శాతం కరెక్ట్, దాన్ని నేను తప్పుడు తగలేదు. కానీ ఆత్మలో ఎదిగి ఇరవై సంవత్సరాలు అయిపోయి పాతిక సంవత్సరాలు అయిపోయి ఇంకా ఎత్తుకో అంటే కుదరదు.
చిన్న గొర్రె పిల్లను నేను ఏసయ్య. మరి ఎప్పుడు అవుతావురా పెద్ద? బాప్తీసం మంది పదిహేను సంవత్సరాలు అయిపోయింది, సిగ్గులేదు ఇంకా చిన్న గొర్రె పిల్ల అంటాక. ఇంకా ఇంకా మెల మీద కూర్చొని మోయబడే రకం కాదు. నీ రాజును భుజమున మోసే రా స్థాయికి నీవు వచ్చేసేయాల. చేతులెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నీకు ఎప్పుడైనా రోడ్డు మీద గాడిద కనపడితే నాకన్నా ఇదే బెటర్ అనిపించిందా? అనిపించదు. అనేకమైన జంతువుల కంటే ప్రభుని ఎంతో శ్రేష్టముగా హల్లెలూయా అంటావుగా. మరి గాడి చేసిన పని ఏం చేయలేకపోతున్నావు? ఎప్పుడైనా కాకి వస్తే అబ్బా ఎంతటి ధన్యజీవి ఈ కాకి, నాకిట్టి సౌభాగ్యము లేదే, ఆహా కాకి నువ్వు ధన్యురాలు అంటావా? ఏవా నేను అనేకమైన పిచ్చుకల కంటే వీటికంటే శ్రేష్టం. మరి కాకి చేసిన పని చేయలేదే. ఇదే పేరుకు మాత్రం నేను కాకి కన్నా శ్రేష్ఠుడను, గాడిద కన్నా బెటరు. మరి కార్యములు మాత్రం మరి ఏమీ లేవండి ఆ విధంగా. మరి ఇది పేరు గొప్ప ఊరు దెబ్బ, ఎందుకు వచ్చిన పనులు? క్వాలిటీ ఉండాలి కదండి. పరీక్షలు రాసిన పిల్లగాళ్ళు ఎవరిని అంటే సరే సూపర్ రాశానంటాడు, ఆ నెంబర్ పేపర్లో ఉండదు. నూటికి ఇద్దరు ముగ్గురు రాయలేని అడుగుతారు చాలామంది. ఈజీగా వచ్చేసింది పేపర్ తెగ రాసి. ఇన్విజిలేటర్ నాకు అడిషనల్ సీట్లు ఇవ్వలేక చచ్చిపోడు అంటాడు వీడు. పాప ఎంత ఎతికిన పేపర్లో నెంబర్ ఉండదు. మొన్న ఒకటి తెగ చదివేసినట్టు కనపడ్డాడు. ఎంసెట్లో ర్యాంక్ ఎంత వచ్చిందంటే చెప్తాడు. చెప్ ఆ నెంబర్ ఈయన ఒరే ర్యాంక్ అడిగినా సెల్ నెంబర్ అడిగాను నేను, ఆడంత పొడుగు చెప్పాడు నెంబర్ అండి, ఆడ ర్యాంక్ ఎంత వచ్చేసింది. మరి ఏం చేయమంటావు అయ్యా అని అంత పెద్ద ర్యాంక్ వచ్చింది. మరి ఆ క్రికెట్ ఆడతాం మానేసి సినిమాకి వెళ్తాం మానేసి కొంచెం పరీక్షలప్పుడు చదువుకుని ఎడితే బాగుండేది కదరా. ఇంటి పట్టున కూర్చొని చదువుకున్నాడు, వంటింటి కుందేలన్నావా, ఆ నెట్కారు వాడేవా, నువ్వు బేభత్సం అన్నావా, నీ నెంబరేమో ఏసు రక్తం ఏం చేయం సెల్ ఫోన్ వచ్చింది ర్యాంక్ నీకు. అవన్నీ కంట్రోల్ పెట్టుకుని ఎడితేనే రాకుండా ఎత్తబడేది. ఓహో తినే వాళ్ళతో తిని, తిరిగే వాళ్ళతో తిరిగి నాన్ స్టాప్గా వాడబడి మరి దేవుడు మమ్మల్ని ఎంతగానో ఆశీర్వదించినాడో. ఒక ఎనభై సంవత్సరాలు పెద్ద మనిషి నాకు కనపడితే, అయ్యగారు మీ ఉపవాస అనుభవాలు చెప్పండి, మీ అనుభవాలు మాలాంటి వాళ్ళకి చాలా ఆశీర్వాదం అంటే ఆయన అన్నాడు, కొడుకా దేవుని కృపను బట్టి నాకు అవసరం ఎప్పుడు రాలేదురా అన్నాడు. ఊరిని ఎనభై సంవత్సరాల వయసు అంట, యాభై ఏళ్ళగా సేవ చేస్తున్నాడు అంటే ఒక్కరోజు ఉపవాసం ఉండదు మనిషి. నీకు యేసు ప్రభు హృదయం ఎలాంటిది పెట్టినా ఇంజిన్ మట్టికి ఎక్కువ పెట్టాడు అబ్బాయి తెగ తినేసి. ఎనభై సంవత్సరాలకు ఒక్కరోజు ఆప్షన్ లేదంట తండ్రి. రాళ్ళు వేసి నరిగేత్తనే మనకి అది సాక్ష్యం. కొడుకా దేవుని కృపను బట్టి అర్ధరాత్రి తిన్నా రాళ్ళు తిన్నా అరిగిపోతున్నాయి కొడుకా.
ఇక ఎనభై సంవత్సరాల సేవా సాక్ష్యంలో గొప్ప మర్మం అద్భుతం ఏమీ లేదు, రాళ్ళు అరగాయించేసుకోవటమే. తప్పు కదా. తరచుగా ఉపవాసాలు, అరుదుగా కాదు, తరచుగా తరచుగా. అలా లేకపోతే శరీరం నలగదు. శరీరం నలగొట్టకపోతే దేహ విమోచన లేదు. దేహ విమోచన లేకపోతే మళ్ళీ సంఘం ఎత్తబడ్డ కూడా విడవబడ్డ బయట ఇక్కడే ఉండి మళ్ళీ అప్పుడు మళ్ళీ పాడుకోవటమే. ఎస్ రాజుగా వచ్చాడు వెళ్ళిపోయాడు రా నాయన. ఏసయ్య రాక నిజం కాదంటారా? అదంతా బట్టి భ్రమ, అభూత కల్పన. ఏసు రాక నిజమైతే నువ్వు సిద్ధపడాల్సింది కూడా నిజమే. అది నిజమైతే దేహ ప్రాధాన్యము తగ్గాలి, సుఖభోగములను వెలిసెల్లకూడదు, నలగొట్టాలి. That is the better way to prepare for the second coming of Jesus Christ. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆయన ఎటు చూస్తున్నాడట? ఈ కార్యము చేసిన వారు, ఏ కార్యం చేసిన వారో తనను తాకాలని జనములను దాటుకొని, ఆటంకములు దాటుకొని, రక్తస్రావపు స్త్రీ కనుక ఊర్లోకి వస్తే రాళ్ళతో కొట్టి చంపుతారు అనే ప్రమాదం ఉన్నప్పటికీ కూడా అట్టి ప్రమాదకరమైన స్థితి దాన్ని చస్తే చచ్చాను ఈ లోపు ఏసై వస్త్రం చెంగును తాకుతాను నేను. మనకంత ప్రమాదం ఉందా? మనకంత వ్యతిరేకత ఉందా? ప్రభు దగ్గరకు వస్తే రాళ్ళతో కొట్టి చంపేసేంత పరిస్థితి ఉందా? అయినా సరే అన్నిసార్లు చెప్పకపోతే మరి సాగితే మేము వస్తాం కదండి, మాకు సాగుతలేదండి, సాగదీస్తాను నానా. మొన్న ఒక తమ్ముడు మా సంఘంలో జ్వరం పడ్డాడు. పదిహేను రోజులు లంకన పెట్టాడు డాక్టర్ హాస్పిటల్లో. సూదుల ద్వారా ఎక్కుతువే ఇడ్లీ కూడా పెడతగలేదు పదిహేను రోజులు. నీరసం అయిపోయాక ఇంటికి వచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళి ప్రార్థన చేశా, అయ్యా చాలా నీరసం అయిపోయింది, ఇడ్లీ కూడా ఇడ్లీ కూడా పెట్టలేదయ్యా, పదిహేను రోజులు పచ్చి మంచిలు తాగలేదు ఆయన అన్నాడు. నేను అన్నాను, పోలే నాన్న, మరి జ్వరం వస్తే తప్పదు కదా నాన్న, నీ ఆరోగ్యం కోసమే కదరా అని. మరి శ్రమలో ఉన్నవాడిని ఆదరించాలి కదండి. ఏదో ఓదార్పు మాటలు ఎన్ని చెప్పినాడు ఆగుతలేదు. ఏందిరా అసలు దేవుడు ఎందుకు నన్ను కనికరించలేదు? పదిహేను రోజులు ఒక్క మాటతో స్వస్థపరచొచ్చు కదా, పచ్చి మంచీలు దాక్కుండా స్వస్థపరచలేక కాదురా, నువ్వు సంవత్సరంలో ఉపవాస రాలేదు కదరా, బాకీ తెచ్చేసాడు ఆడు. అయ్యగారు నిజమేనంటావా? పదిహేను రోజులు అంటే ఇడ్లీ కూడా పెట్టలేదండి. అడిగి దిగులెట్టేసుకున్నాడు ఇంటికి వచ్చి, ఇప్పుడు తినరా అంటే ఇప్పుడు తింటాను కానీ నాకు ఎందుకు పెట్టలేదు పదిహేను రోజులు అన్నాడు. మరి వారానికి ఒక పూట ఉంటే ఇంత బాకీ పడపోను కదరా, ఈఎంఐలు కట్టుకుంటే కారు ఎందుకు పట్టుకుపోతారా, నువ్వు కట్టలేదుగా, అప్పుడు వచ్చి ఏడు తెలగవుతుంది.
భక్తులు ఎందుకో కోపంగా ఉన్నారు. పోనీ ఇట్లాంటి బోధ మానేసి నా ప్రాణమా తినము, చొక్కించము అది చెప్పనా? పోనీ మహాపాపం అండి. బైబిల్లో ఉన్న మాటను మనం అంగీకరిద్దామా వద్దంటారా? నేను అంటాను, ఆమెకు అన్ని ఆటంకాలు ఉంటే కూడా, అంత బలహీనత ఉంటే పన్నెండు సంవత్సరాలుగా నరక యాత్ర పడుతూ కూడా ఇంత జనాన్ని దాటుకొని, రాళ్ళతో కొట్టే సమాజాన్ని దాటుకొని, సత్య చచ్చాన్ని బతికిన సత్యలో పెళ్ళి ఏసై వస్త్రాభిషేకం తాకాల, నన్ను తాకు ప్రభా, నన్ను దర్శించు ప్రభా. కాదు కాదు, ఈ కూటంలో మనము దేవుని సింహాసనాన్ని తాకాలి, ఆయన బలిపీఠాన్ని చేరాలి, మన కన్నీరు ప్రభు పాదాలు తాకాలి, మన చేతులని వస్త్రపు చెంగును తాకాలి. నమ్మితే గట్టిగా ఆమేనని చెప్పండి దేవుని బిడ్డలారా. ఈ టార్గెట్గా మనం ప్రార్థన చేద్దాం. ఈ మూడు దినాలు దేవుని మందిలో ఉన్నాం, అన్న పానములు మర్చిపోదాం. ఇప్పుడంటే చిన్నయ్య గారు ఇంటికి వెళ్తా వదులుతున్నాడు, కానీ ఇదివరకు అయ్యగారు వదిలాడు మనల్ని. మూడు రోజులు ఉపవాసం కొట్టమంటే ఇక్కడే, అవునా కాదా? మర్చిపోయారు బ్యాచ్. అంత కొత్త వాళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు ఎవరు కనపడతలేదు నాకు. మా బ్యాచ్ వాళ్ళు ఎవరు లేరమ్మా, నూతన తరం వచ్చేసింది, రక్తం ఏం చేయం. ఇదివరకు ఉపవాస కూటాలంటే ఇంటికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అసలు రెండు జతలు బట్టలు తెచ్చుకొని గుళ్ళో ఉండటమే. ఏమన్నా గారు? ఇప్పుడు అంతా నాజూకు తరం వచ్చింది, ఇబ్బంది ఎందుకు, ఏసీ లేకపోతే ఆ గంట కూడా నిద్రపోతలేదు జనమని. ఫోన్లో ఇంటికి వెళ్ళండి, అన్నం తినకండి, కొంచెం రెస్ట్ తీసుకుని మళ్ళీ వచ్చేయమంటే ఎలాగ ఇంటికి వెళ్ళాం కదా, ఫ్రిడ్జ్ తలుపు తెరిస్తే ఏదో కనపడుతుంది, మైక్రోవెన్లో పెట్టి కీకీలు అడిచేసి. మరి ఎందుకు చేతనో మరి ప్రభు ఆ విధంగా, మరి ప్రభు ఎందుకు రా నాయన ఉండలేకపోయాను బాబుయా, నీరసం వచ్చేసింది, కాలు చేతులు లాగేసింది, తినేసాను కదా. మరి ఎందుకో ప్రభు ఆ విధంగా, ప్రభు ఆ విధంగా ఎందుకు చేస్తాను నాన్న? మారు మనసు పొందొచ్చు కదా. దేవునికి స్తోత్రం కలుగునగా. ఈ ఉపవాస కూడా టార్గెట్ చేయాలి తెలుసా? ప్రభు మనల్ని తాకడు కాదు, మనమే దేవుని సింహాసనాన్ని చేరాలి. మన కన్నీరు ప్రభు పాదాలను తాకాలి. మన మొర్ర దేవుని సింహాసనాన్ని చేరాలి. మన చేతులైన వస్త్రపు చెంగును తాకాలి. గట్టిగా ఆమేనని చెప్పండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. తన వైపు చూడు ప్రభా, నీ మాట చాలు, నీ చూపు చాలని మనం ఎడుతుంటే జక్క వెళ్ళి నేను ఆయన చూడాలన్నాడు. ఏం క్వాలిటీ సార్! మనకెంతసేపు ఆయన చూస్తే చాలు, ఆయన చూస్తే చాలు. ఆయన కూడా ఉంటారు కదా, నా బిడ్డలు నా వైపు చేరి చూడాలని. ప్రభా నేను కొంచెం బిజీగా ఉంటాను, అప్పుడు నా ఆయన చూస్తుండ ఆయన. ఇది ఎక్కడి స్కీమురా నాయన.
పాపిష్టి మనిషి, అవినీతి మనిషి, అవినీతి అనకుండా చెట్టెక్కేసి ఏమన్నాడు? నేను యేసును చూడాలంటే మురిసిపోయాడు దేవుడు. అందరూ స్వస్థతల కోసం డబ్బుల కోసం వస్తున్నారు, ఇతను నన్ను చూడాలని వచ్చాడు అని సంతోషపడిపోయి అతని దగ్గరికి వచ్చి పేరు పెట్టి పిలిచి ఇంటికి వెళ్ళి అతని పాపాన్ని బయటికి గంటి అతని నీతివంతుడికి మార్చి, ఇతడును అబ్రహాము కుమారుడే, ఏలైనగా నేడు ఇతని ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని సాక్ష్యం పాజిటివ్గా చెప్పి అతని సమాజంలో విలువను పెంచి ఘనపరిచిన అద్భుతమైన దేవునికి స్తోత్రం చెప్పొచ్చు కదా. హల్లెలూయా. ఈ కార్యము చేసిన వారిని చూడాలనుకుంటున్నాడు. ఏ కార్యం? డబ్బులు ఇచ్చిన వల్ల, హంగు ఆర్భాటమా? కాదు కాదు, ఆయన్ని తాకాలి అని తాపత్రయపడుచున్న వారిని. అతడు ఏ దిక్కునకు తిరిగాను? తనను తాకుటకు జనములను దాటి వచ్చుచున్న వారి వైపు తిరిగాను. దేవునికి స్తోత్రం చెప్పండి. సమాధుల్లోకి వెళ్తే యేసుప్రభు సమాధుల్లో ఉన్నాడా? ఆయన లేడు. ఆయన లేచి ఉన్నాడు. సజీవుడైన వారిని మీ మృతులలో ఎందుకు వెతుకుచున్నారు అని దూతలు అడిగారు. ఒక పెద్ద ఆయన రాశాడు, లేడు యేసయ్య సమాధి ఒడిలో, మతవాద సిద్ధాంత సరిహద్దులో. ఈ వాదాల్లో సిద్ధాంతాల్లో సమాధుల్లో లేడు. మరి ఎక్కడున్నాడు? ఖాళీ సమాధిలో. ఇంకా శ్రమ తీరాన యేసున్నాడు. ఎక్కడ శ్రమలు కష్టాలు బాధలు ఉన్నాయో ఆ బాధల తీరాలలో ఉన్న ప్రజల దగ్గర యేసు ఉన్నాడు. ఎక్కడున్నాడు ఆయన? లేడు, గలిలయకి వెళ్ళిపోతున్నాడు. అక్కడ కొంతమంది మనుషులు ఆయన కొరకు ఎదురు చూస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగునగా. ఒక గదిలో తలుపులు వేసుకునే బిడ్డలు ఉన్నారు. వారికి సమాజాన్ని ఎదుర్కొనే శక్తి లేదు, కానీ యేసయ్యని మర్చిపోయే మనసు కూడా లేదు. గదిలో ఏడుస్తున్నారు. ఆయన వారి దగ్గరికి వెళుతున్నాడు. మహామహాపోస్తలుల కాదని తన వెతుక్కుంటూ సమాధుల తోటలకు వచ్చిన ఆడబిడ్డ మగ్దలేనే మరియకు ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఏ దిక్కునకు తిరిగెనో? ప్రార్థించుచున్న వారి దిక్కు, ఉపవసించుచున్న వారి దిక్కు, ఆయన వస్త్రమును తాకుటకు ప్రయాసపడుతున్న వారి దిక్కు, ఆయన చూడాలని మీదికెక్కుచున్న వారి దిక్కు ఆయన చూచుతున్నాడు. ఈ కూటాలు ఎవరి కోసం? మరొక వచ్చిన మీ జ్ఞాపకం చేస్తాను దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నిర్గమకాండం మూడవ అధ్యాయం నాలుగు వచనం చెప్పండి. మూడు నాలుగు నిర్గమకాండం.
అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి దానిని చూచుటకు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మన మూలవాక్యం మర్చిపోయారా? అతడే దిక్కునకు తిరిగినానండి. మర్చిపోకండి. రేపు ఉదయకాలం కూటమంది అయ్యారు, అడుగుతా మిమ్మల్ని. అటాగే చూశారనుకో, అయ్యా వందనాలు అయ్యారని చెప్పేసి వెళ్ళిపోతా. చెప్పాలి కదండి. ఏమంటుంది వాక్యంలో చూసారా? మండుచున్న పొదలో యెహోవా దిగి వచ్చాడు. భగ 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 మండుతోంది కానీ ఒక్క ఆకు కూడా కాలిపోలేదంట. మనకి ఎందుకు లేండి బాబు, మనం గొర్రెలుగా కొండకు వచ్చామా లేదా? ఎందుకు మనకి ఇవన్నీ? మర్డర్ కేసులు ఎక్కుని పారిపోతే మామగారి పిల్లలు ఇచ్చాడు, పెళ్లి చేశాడు, ఉద్యోగం ఇచ్చాడు, చాలు హల్లెలూయా. ఇది నా జీవితం కాదు, ఇది నా పిలుపు కాదు, ఇది నా ఏర్పాటు కాదు. దేవుడు నన్ను ఇందుకోసం పిలవలేదు. It's all just for timing. There is a great commission for me. There is a great work attested for me. I must be on mission. ఆశతో రోషంతో తిరుగుతూ ఉన్నాడు. ఆ హోరేబు కొండ మీద గొర్రెలు కాస్తున్న సందర్భంలో మండుచున్న పొదలో కాలని పొద కనబడింది. నాకెందుకులే, నేను ఆ తట్టు వెళ్ళి ఆ గొప్ప వింత చూచెదననుకొని ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. స్తోత్రం చెప్పండి గట్టిగా. మండుచున్న వారిని దాటిపోతున్నావా? మండుతున్న పొదను దాటిపోతున్నావా? మండుతున్న సంగమును దాటిపోతున్నావా? మండుతూ ప్రకాశిస్తున్న అగ్ని వంటి దైవజనులను దాటిపోతున్నావా? ఈ అభిషేకం ఏమిటి? ఈ అగ్ని ఏమిటి? ఈ ప్రభావం ఏమిటి? నాకు కావాలి కృప అని సమీపించుచున్న వారిని, ఈ ఆసక్తి కలిగిన వారిని దేవుడు చూస్తున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా.